నీకు కష్టం కలిగించానా? కన్నీళ్లు కూడా వచ్చాయని రాశావు. ఇట్లా నిన్ను ఉత్తరాలు రాయమని ప్రార్థించడం, రాయకపోతే దూషించడం ఇదంతా స్వార్థం, అధికారం. ఉత్తరాలు పాటల వలె స్వేచ్ఛగా రాయాలి కాని బలవంతం చేస్తే వస్తాయా? నా అవివేకము, అల్పత్వము కాని నేను ఆశపడతాను కదా, ఎప్పటికైనా ఏనాటికైనా నా హృదయం ఎట్లాంటి దానికే జన్మంతా పరితపిస్తుందో అట్లాంటి ప్రేమనిస్తావా అనుకుంటాను. నా కోసం నువ్వు నాకు అవసరమైతే నీ ప్రాణమన్నా ఇస్తావని నాకు తెలుసు. కాని నేను కోరే ప్రేమ అగ్నివలే తీక్షణమైన ప్రేమ, భూత అద్దంలో కేంద్రీకరించిన సూర్యకిరణాల్లాంటి ప్రేమ ప్రయత్నిస్తే మాత్రం తెచ్చుకోగలవా? అందుకనే సందేహం నాకు. నీలోని అట్లా ప్రేమించగల స్వభావం లేదేమో. దీనమైన నా కళ్ళు తెలియచేయవా నీకు?